ఏడు మంది పోలీసులు, ఇరవై నాలుగు గంటలు ఫోన్ ట్యాంప్, రెండు వందల మీటర్ దూరంలోనే అత్యాధునిక వార్ రూమ్. రేవంత్ రెడ్డి సహా ఫ్యామిలీ కదలికలు ఇప్పుడు గదే ఎత్తున్నారు కదా, వీళ్ళు ఏం చెప్తారు? ఇప్పుడు కేసీఆర్ ఫామ్ హౌస్ చుట్టూ అదే జరుగుతుంది, కేసీఆర్ ఫామ్ హౌస్ చుట్టూ అదే జరుగుతుంది, దానికి తెలియందే ఉండదు. ఇక జమ్మూ జమ్మూ కాశ్మీర్కు త్వరలో రాష్ట్ర హోదా, దశాబ్దాల తర్వాత నిర్భయంగా ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ ఏంది పోల్ బైకాట్ క్యాంపెయినింగ్ అనేది ఒక ఇక అనేది ఇక చరిత్ర. అరవై ఏళ్ళుగా జమ్మూ కాశ్మీర్ను మా పట్టి పీడిస్తున్న సమస్యలను తీర్చుదాం, కాంగ్రెస్ కు దమ్ముంటే ఆర్టికల్ త్రీ సెవెంటీని పునరుద్ధరిస్తామని హామీ ఇవ్వాలి. బీజేపీ పాలిత ప్రాంతాలలో ఈడీ దాడులు చేస్తుంది. జమ్మూ కాశ్మీర్లోని ఉద్ధవ్పూర్లో ఎన్నికల ప్రచారం అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేస్తున్న పరిస్థితి. మొత్తానికి జమ్మూ కాశ్మీర్కు త్వరలో రాష్ట్ర హోదా ఇస్తామంటూ కూడా చెప్తున్నది. దీంతో పాటు ఆంధ్రప్రదేశ్ కూడా ఇదే రాష్ట్ర హోదా గురించి పంచాయతీ చేస్తున్నాడు, పాపం వాళ్ళకైతే లేదు. ఇక వారణాసి పోలీస్ డ్రెస్లో కోడు ధోతి కుర్తా రుద్రాక్షమాల. వారణాసిలో కాశీ విశ్వనాథ స్వామి ఆలయంలో ఏంది డ్యూటీ చేసే పోలీసులు ఇకపై కొత్త డ్రెస్ కోడ్ కనిపించనున్నారు. అర్చకుల మాదిరి ధోతి కుర్తా నుదుట నామాలు, మెడలో రుద్రాక్షమాల ధరించనున్నారు. మహిళా పోలీసులు సల్వార్ కుర్తాలో విధులకు హాజరవుతారు. భక్తులలో ఒకరిలా ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు నిర్ణయం తీసుకున్నామని అధికారులు కూడా ఆ తెలిపిన పరిస్థితి. ఎందుకంటే ఆ చుట్టూ జరిగే ప్రతి అంశాన్ని, నిఘాతో జరిగే ప్రతి అంశాన్ని కూడా ఆ తెలుసుకునేందుకు ఇది ఒకటి ఉపయోగపడుతుంది అంటూ కూడా వాళ్ళు చెప్పారట. దాంట్లో భాగంగా చెప్తున్న పరిస్థితి. ఇక ఇంకొక విషయం ఏంటంటే కేసీఆర్ కు భద్రత తక్కువ ఉందండి. కేసీఆర్ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఏంది అంటే ఎందుకు ఇట్లా చేస్తున్నది అనేది కూడా ఒకసారి చూడాలి. ఎందుకు అంటే కేసీఆర్ ఫామ్ హౌస్ కానీ కేసీఆర్ కు సంబంధించి కేసీఆర్ కు ఏంది అంటే భద్రత ఎందుకు తగ్గించలు, భద్రత ఎంతుంది, ఆ కేసీఆర్ ఏంది అంటే కేసీఆర్ కు సంబంధించి పూర్తి స్థాయిలో ముప్పు ఉందండి. ఇది తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలారా, తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఒక తొలి రాష్ట్రానికి సంబంధించి పద్నాలుగేళ్ల పాటు ఉద్యమాన్ని చేసి తర్వాత ప్రత్యేక రాష్ట్రాన్ని తీసుకొచ్చిన కేసీఆర్ కు సంబంధించి పూర్తి స్థాయిలో థ్రెట్ ఉంది. ఇప్పటికే భద్రతను కూడా తగ్గించిలు. దాంతో పాటు ఈ రోజు చేవెళ్లకు కూడా వెళ్తున్న పరిస్థితి. చేవెళ్లలో కూడా ఆ పోలీసులకు సంబంధించి తనకు కావాల్సిన భద్రతను ఆ ఏంది తగ్గించడంతో పూర్తి స్థాయిలో ఇబ్బంది పరిస్థితి కూడా ఎదుర్కొంటున్నాడు. సో పూర్తి స్థాయిలో ఏం జరుగుతుంది ఎట్లా అనేది కూడా మనం అయితే వేచి చూడాలి. ఎందుకంటే తెలంగాణ ప్రజలారా మీరు అందరూ కూడా దయచేసి ఆలోచించాలి. కేసీఆర్ భద్రతకు ముప్పు వాటిల్తున్నది. ఎందుకంటే కేసీఆర్ కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు భద్రతను ఎందుకు తొలగించలు, ఏం కథ అనేది కూడా ఆ తెలియని పరిస్థితి అయితే కనబడుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే జరుగుతుంది అనేది చర్చ కొనసాగుతుంది. ఇక దీనికి తోడు